అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను తీసుకునబోయే టాపిక్, మీ మధ్యలో ఎందుకు ఈ నిశ్శబ్ద యుద్ధం, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? అటు మీ పర్సన్ ఇటు మీరు, ఎందుకు మీ మధ్య ఇంత సైలెన్స్ ఉంటుంది అన్న టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్ వాళ్ళ పర్సన్ మధ్య ఎందుకు ఈ నిశ్శబ్ద యుద్ధం, ఎందుకు ఇంత నిశ్శబ్దం, ఎందుకు ఇద్దరు సైలెంట్గా ఉండిపోతున్నారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. అటు వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, వీళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు, ఈ టాపిక్ పైన పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి universe please. Bottom of the deck, Wheel of Fortune, Justice, Sun. Okay, ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ ఎందుకు సైలెంట్గా ఉండిపోయారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదో ట్రిప్లో ఉన్నారండి ప్రజెంట్. అంటే ఏం జరిగింది ఏంటి ఇది పక్కన పెడితే, ఫస్ట్ మీరైతే ఏవో ట్రిప్స్ వేయడంలో బిజీగా ఉన్నట్టున్నారు, మీరైనా మీ పర్సన్ అయినా. అంటే అది వర్క్ పరంగా కానీ లేదు ఫ్యామిలీ పరంగా కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళడం కానీ, అంటే మీరు హ్యాపీగా వెళ్తున్నారని నేను చెప్పట్లేదు, కాకపోతే ఏదో టూర్స్ వేసుకోవడం, అలా తిరగడం, ఇంకొకటి మీకంటూ ఒక బౌండరీ వేసుకోవడం. అంటే ఎలాగనంటే ఒక సంతోషంగా బయట వ్యక్తులకు సంతోషంగా కనిపించడానికైనా ఒకలాంటి ముసుగు వేసుకొని మీకు మీరుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఎందుకు మీరు మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా సైలెంట్గా, ఇటు మీరు ఫోన్స్ చేయడం, కాల్స్ చేయడం కానీ లేదు అటు మీ పర్సన్ కానీ చేయడం లేకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నారని అంటే ఇక్కడ హార్ట్ బ్రేక్ అయిందండి ఇద్దరికి. అంటే మీ పర్సన్ వల్ల మీకు కానీ, మీ వల్ల మీ పర్సన్ కానీ ఇక్కడ హార్ట్ బ్రేక్ అయ్యి ఉంటుంది. ఏంటి అని అంటే ఇక్కడ నాకు కనిపిస్తున్నంత వరకు అయితే మీకు థర్డ్ పార్టీ ఉందని మీ పర్సన్ అనుకోవడం అండి, లేదు మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉందని మీరు అనుకోవడం. ఈ థర్డ్ పార్టీ అంటే ఏదైనా కావచ్చు అండి, ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, కెరియరే కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటిది ఒకటి ఉంది అని చెప్పి మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు, మీరు కూడా సేమ్ అదే ఫీలింగ్తో ఉన్నారు. అంటే ఇద్దరి మధ్యలో హార్ట్ బ్రేక్ మాత్రం ఖచ్చితంగా జరిగింది. ఇటు మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారని మీరు అనుకుంటున్నారు, మీరు బాధ పెట్టారని మీ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే ఇద్దరి మధ్య అంత సైలెన్స్ అనమాట. అంటే ఇంకా ఎలాగా మీరంటే ఈ బాధ వల్ల ఏమవుతుంది అని అంటే ఇంకా మీరు మనసు విప్పి మాట్లాడుకోలేకపోతున్నారు. మీ పర్సన్కి మీరు దగ్గరలో ఉన్నా, దూరంలో ఉన్నా, ఏమున్నా, ఎలా ఉన్నా మీరు మనసు విప్పి మాట్లాడుకోలేకపోతున్నారు. అంటే ఒక కమ్యూనికేషన్ అంటూ లేదు మీ మధ్య. ఇంతకు ముందులాగా మాట్లాడుకోవడం, ఇంతకు ముందులాగా చేయడం ఇవన్నీ లేవు. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది ఏదైనా కావచ్చు, ఈ థర్డ్ పర్సన్ ఎంట్రీ వల్ల మీరు చాలా బాధపడుతున్నారనమాట. అది ఎలాంటి థర్డ్ పార్టీ అయినా కావచ్చండి. దీనివల్ల మీరు బాధపడుతున్నారు. ఇద్దరికి హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఇద్దరు అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడని స్థితిలో ఉన్నారు యాక్చువల్ చెప్పాలంటే. ఇక్కడ ఏంటి అని అంటే ఇది 7 ఆఫ్ సోర్స్. ఇది ఇంతేనండి, సేమ్ హార్ట్ బ్రేక్ ఎలాగో వీళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే మీరు మోసం చేశారని మీ పర్సన్ అనుకోవడం, మీ పర్సన్ మోసం చేశారని మీరు అనుకోవడం. ఇక్కడ కార్డ్స్ ఇద్దరికి వస్తున్నాయండి. ఇది ఎందుకు ఇద్దరు మౌనంగా ఉంటున్నారు అన్న టాపిక్ పైన తీశాను కనుక ఇద్దరికి కలిపి వస్తుంది ఏదైనా కూడా. ఇక్కడ మోసం చేశారని ఫీల్ అవుతున్నారండి, ఇటు మీరు మోసం చేశారని ఫీల్ అవుతున్నారు. ఎలాగనంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉంది, మీ పర్సన్ థర్డ్ పార్టీతోనే ఎక్కువగా ఉంటున్నారని కానీ, లేదు ఆ థర్డ్ పార్టీకి ఎక్కువ టైం ఇచ్చి మీకు సరైన టైం ఇవ్వక మిమ్మల్ని దూరం పెట్టేసి మీకు హార్ట్ బ్రేక్ చేసేసి థర్డ్ పార్టీతో ఎక్కువ ఎంజాయ్ చేయడం వల్ల మీకు హార్ట్ బ్రేక్ అయి ఉంటుంది. మీకు థర్డ్ పార్టీ ఉన్నా లేకపోయినా మీ పర్సన్ కూడా సేమ్ అదే ఫీలింగ్లో ఉన్నారండి. మీకేదో థర్డ్ పార్టీ ఉంది, ఆ థర్డ్ పార్టీతో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఒకటి ఏంటి అని అంటే మీ పర్సన్కి ఇక్కడ మోసం చేసినట్టు ఫీలింగ్ కానీ, హార్ట్ బ్రేక్ అయిన ఫీలింగ్ కానీ ఎందుకు కలుగుతుంది అని అంటే, మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇంతకుముందు ఏంటి అని అంటే మీరు కొంచెం సైలెంట్గా ఉన్నా, మీ పర్సన్ కొంచెం సైలెంట్గా ఉన్నా, లేదు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా మీ మధ్య పెద్ద ఆర్గ్యుమెంట్ వచ్చి గొడవలే వచ్చినా ఏమయ్యేది అని అంటే అప్పటికప్పుడు మీరు మీకు మీరుగా కొంచెం ఆ ప్రాబ్లమ్ని సర్దుమణగాలన్న ఉద్దేశంతో ఫస్ట్ మీరే కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు. మీకు మీరుగా వెళ్ళి సారీ చెప్పడమో, మీ తప్పు ఉన్నా లేకపోయినా మీకు మీరుగా వెళ్ళి సారీ చెప్పడమో, లేదు ఇలా జరిగిపోయింది ఇంకొకసారి ఇలా జరగద్దు అని చెప్పి మీరు ఏదైనా నచ్చ చెప్పడమో, లేదు తను బాధపడతారన్న ఉద్దేశంతో మీరే ముందుగా వెళ్ళి తనని కాంప్రమైజ్ చేయడము, ఇలా జరుగుతూ వచ్చింది. సడన్గా ఏమైంది అని అంటే మీ మధ్య వచ్చిన ఆర్గ్యుమెంట్స్ వల్ల, మీ మధ్య వచ్చిన గొడవల వల్ల మీరేంటి అని అంటే ఎంతసేపు ఇదేనా, ఈ గొడవలేనా, ఎవరో థర్డ్ పార్టీ వచ్చి మీ పర్సనల్ లైఫ్లో వాళ్ళు ఉండడం వల్ల మీ మనసుకు హార్ట్ బ్రేక్ అయిపోయి ఇంకా మీ పర్సన్ అలిగినా, కోపగించుకున్నా, మీ మీద చిరాకు పడినా మీరు ఎక్కువ రెస్పాండ్ అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇంతకు ముందులాగా మీ పర్సన్ని మీరు ట్రీట్ చేయట్లేదు అన్న విషయం. ఎందుకు ట్రీట్ చేయట్లేదు అని అంటే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉండడం వల్ల మీ పర్సన్ని మీరు సరిగా పట్టించుకోవట్లేదు. ఆ విషయం మీ పర్సన్కి అర్థమైనా కూడా ఏమవుతుంది అని అంటే ఇంతకు ముందులాగా నా పర్సన్ నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను దగ్గరికి తీయట్లేదు, నాకు హెల్ప్ చేయట్లేదు, ఎటువంటి ఇదైనా కూడానండి మీ నుంచి ఎటువంటి నీడ్స్ మీ పర్సన్కి అందినా కూడా ఇప్పుడు అందట్లేదు మీ పర్సన్కి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దూరం పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారనంటే ఇది ఒక భ్రమనే చెప్పాలి. ఎందుకంటే మీరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ కోసం మీరు అంత ఆరాటపడరు కదా. ఇప్పుడు తను చేసిన హార్ట్ బ్రేక్ వల్ల థర్డ్ పర్సన్ ఎవరో తన లైఫ్లోకి రావడం వల్ల మీరు బాధపడి కొంచెం వెనక్కి తగ్గితే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇది ఒక భ్రమే. నిజం చెప్పాలంటే మీ పర్సన్ తనను తను కూడా మోసం చేసుకుంటున్నారు, మళ్ళీ మీరు మోసం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఇది ఒక రకమైన భ్రమ. ఎందుకంటే చెప్తున్నాను కదా, వేరే ఒక పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీ పర్సన్ కోసం మీరు ఎందుకు ఇంత ఆరాటపడతారు? ఎన్నో సంవత్సరాల నుంచి తన ప్రేమ కావాలని మీరు ఎందుకు అనుకుంటారు? కానీ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు కొంచెం దూరం పెట్టేసి కొంచెం పట్టించుకోకుండా ఇంతకు ముందులాగా కొంచెం కేర్ తగ్గి మీరు ఏదైనా తనకి హెల్ప్ఫుల్గా, అది ఫైనాన్స్ పరంగా కానీ మిగతా పరంగా ఏదైనా మీరు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండడం తగ్గించేసరికి మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో కూడా ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఉంది అనుకుంటున్నారు, ఉన్నాడు అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వల్ల ఏమవుతుంది అని అంటే మీకు థర్డ్ పార్టీ ఉంది అని తెలిసి తను అనుకోవడం వల్ల తనలో ఏంటి అంటే తెలియకుండానే ఒక సైలెన్స్, ఒక మౌనం వచ్చేసింది అనమాట. సైలెంట్గా ఉండిపోతున్నారు మీ పర్సన్, ఏం మాట్లాడట్లేదు. మీరేంటి అని అంటే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది అని చెప్పి ఖచ్చితంగా తెలిసిన తర్వాతే మీరు సైలెంట్ అయిపోయారు. ఎందుకనంటే ఆ బాధ భరించడం మీ వల్ల కావట్లేదు. మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్ద తేడా ఏం లేదు, ఈ పర్సన్ వల్ల ఇంకా నాకు వచ్చింది ఏం లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఉంది అని తెలిసిన తర్వాత మీ పర్సన్ని మీరు ఎంత కన్విన్స్ చేయాలో, ఎలా మాట్లాడాలో, ఎంత చెప్పాలో అన్నీ చెప్పి చూశారు. మీ నుండి అన్ని రకాల ప్రయత్నాలు జరిగాయి. ఎందుకంటే ఈ రిలేషన్ని నిలబెట్టుకోవడానికి. మీ పర్సన్ నుంచి అలాంటివి ఏమీ జరగలేదు. ఒకటి ఏంటి అని అంటే మీ పర్సన్ భ్రమ, మీరు కేరింగ్ తగ్గించి మీరు తనతో ఉండే విధానంలో కొంచెం తేడా రావడం వల్ల మీ పర్సన్ ఏమనుకున్నారనంటే మీకే థర్డ్ పార్టీ ఉందేమో, అందుకే తనని దూరం పెడుతున్నారేమో, మీ లైఫ్లోకి ఇంకొకరు వచ్చారేమో అని చెప్పి తనకు హార్ట్ బ్రేక్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మోసం కూడా అందుకే ఫీల్ అవుతున్నారనండి. మీరే మోసం చేసినట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఆల్రెడీ మోసం చేశారు కనుక అది మీరు అనుకోవడంలో తప్పు లేదు, మీరు ఆల్రెడీ అనుకుంటున్నారు. ఇక్కడ హెర్మెట్ ఏంటి అని అంటే చాలా బాధపడుతున్నారు. అంటే ఇప్పుడు మీకు థర్డ్ పార్టీ ఉంది అన్న విషయంలోనా, లేకపోతే తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది కనుక మిమ్మల్ని మోసం చేశానన్న దిగులుతోనా, మొత్తానికైతే మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మళ్ళీ మీ రిలేషన్లో ఒక వెలుగు తెచ్చుకోవాలని అనుకుంటున్నారండి. అంటే ఇంతకు ముందులాగా మీ రిలేషన్ ఉంటే బాగుంటుంది అనే దానిపైన ఆలోచిస్తున్నారు. దానికోసమే ఒక వెలుగును వెతుక్కుంటున్నారు, అంటే ఒక దారిని వెతుక్కుంటున్నారు మీ పర్సన్. అంటే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇంకా కనీసం ఇప్పుడైనా నా పర్సన్తో నేను ఉండాలన్న ఉద్దేశంతో చాలా అంటే చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీరు కూడా అనుకుంటున్నారండి. ఎలాగనంటే ఇప్పుడు ఒక స్టేజ్ వరకు గొడవలు వచ్చిన తర్వాత ఇద్దరు మాట్లాడుకోకుండా ఉండి ఇలా రోజులు గడిచే కొద్దీ రిలేషన్ ఏమవుతుంది అని అంటే ఆ బాండింగ్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మీ విషయంలో అదే జరిగింది. ఏంటంటే 2 రోజులు మాట్లాడుకోకపోతే ఒకలాగా ఉంటుంది, వారం మాట్లాడుకోకపోతే ఒకలాగా ఉంటుంది, నెల మాట్లాడుకోకపోతే ఒకలాగా ఉంటుంది. అంటే ఏమవుతుంది అని అంటే చిన్నగా మీ మధ్య ఉన్న ఆ ప్రేమ తగ్గిపోతుంది, గ్యాప్ వచ్చేస్తుంది. ఎవరో ఒకరు చొరవ తీసుకొని మాట్లాడుకోకపోతే ఇంకా ఈ రిలేషన్ ఇంతటితో కట్ అయిపోతుంది అనమాట. మీ మధ్యలో ఉన్న సైలెన్స్ విపరీతమైన నిశ్శబ్దం, నిశ్శబ్దానికే మించిన నిశ్శబ్దం ఉంది మీ లైఫ్లో. ఎందుకంటే మీరు మాట్లాడితే మీ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారో అని మీరు భయపడుతున్నారు, మీరు ముందుకెళ్ళట్లేదు. మీ పర్సన్ మీతో మాట్లాడితే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పి మీ పర్సన్ భయపడుతున్నారు. అందుకే ఒక వెలుగు కావాలి మా జీవితంలో, ఇంతకు ముందులా ఉండడానికి ఒక దారి వెతుక్కోవాలి అన్న దాంట్లో మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. ఎట్ that time మీరు అలాగే బాధపడుతున్నారు, ఇద్దరు బాధపడుతున్నారండి. అంటే ఈ రిలేషన్ ఎక్కడ ఎండ్ అయిపోతుందో, ఇంకా ఎక్కడ మేము దూరం అయిపోతామో, ఎందుకు మీరు అనుకుంటారు ఏంటి అని అంటే నా పర్సన్ ఎందుకు ఒక యాక్షన్ తీసుకోవట్లేదు, ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు కదా, జరిగిన గొడవలు ఏదో జరిగిపోయాయి, ఆ థర్డ్ పార్టీస్ ఏదో ఉన్నాయో మీ లైఫ్లో లేదో ఇప్పుడు తెలీదు, అయిపోయింది ఏదో అయిపోయింది, నా పర్సనే కదా, నేను ఇన్ని రోజుల నుంచి నన్ను ఇంత ప్రేమతో ఇంత కేరింగ్తో చూసుకుందని మీ పర్సన్ అయినా మీరైనా అనుకోని ఒక యాక్షన్ తీసుకోవాలన్న మూమెంట్ ఇంకా రావట్లేదు అని చెప్పి ఇద్దరు బాధపడుతున్నారు. అంటే మీ పర్సన్ అనుకుంటున్నారు మీ విషయంలో నా పర్సన్ ఒక్క యాక్షన్ తీసుకోవట్లేదు, పోనీ ఒక కాల్, ఒక మెసేజ్, లేదు ఏదో ఒకలాగా నన్ను సంప్రదించడము, నాతో మాట్లాడడానికి ప్రయత్నించడము ఏది చేయట్లేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ మీరు అలాగే అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు మీరైనా మీ పర్సన్ అయినా ఏంటి అని అంటే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అంటే ఇద్దరు ఒక ప్యాషనేట్గా మీ రిలేషన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీది 2 ఆఫ్ కప్స్, మీది సోల్మేట్ కనెక్షన్ అండి. ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఒకరి అభిప్రాయాలని ఒకరు గౌరవించుకుంటారు, ఒకరికి ఒకరు విలువనిచ్చుకుంటారు. విలువనిచ్చుకున్న తర్వాత ఈ థర్డ్ పార్టీ ఎంట్రీ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అది వాళ్ళ లైఫ్లో ఆ థర్డ్ పార్టీస్ ఎలా వచ్చాయో తెలియదండి. అది ఒకలాగా కర్మే అనుకోవాలి. ఎందుకంటే మీరింత ప్రేమతో ఇంత హ్యాపీగా ఉన్న మీ లైఫ్లోకి అనుకోకుండా ఒక థర్డ్ పార్టీ రావడం, దానివల్ల మీ మధ్య డిస్టర్బెన్సెస్ రావడం, ఎంతో ప్రేమగా ఉన్న మీరు ఒక్కసారి దూరం అయిపోవడం, ఈ థర్డ్ పార్టీ గురించి మీరు ప్రశ్నించడం వల్ల మీ పర్సన్ బాధపడడం, మీ పర్సన్ని ప్రశ్నించడం వల్ల మీరు బాధపడడం, ఇలా మీ మధ్య చాలా జరుగుతున్నాయి. కేవలం మీ మధ్య వచ్చిన డిస్టర్బెన్సే ఈ థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీ వల్లనే ఇంతలా జరుగుతుంది. ఎవరి లైఫ్లో అయినా అది ఎలాంటి రిలేషన్ అయినా ఉన్న ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పార్టీ వస్తుంది అంటేనే అది ఒక తెలియని బాధ ఉంటుంది. అంటే మీకేంటి అంటే ఆ థర్డ్ పార్టీ రావడం వల్ల నా పర్సన్ నాకు దూరం అవుతారేమో, అటే వెళ్ళిపోతారేమో అన్న బాధ మీకు, మీ పర్సన్కి ఇంకా నా పర్సన్ నా లైఫ్లో ఉండడేమో, వెళ్ళిపోతారేమో అన్న బాధ మీ పర్సన్కి. ఇలా ఉండడం వల్ల ఇంత గ్యాప్ వచ్చింది మీ మధ్య, అందుకే ఇంత మౌనం. మామూలుగా గొడవలు పడి చిన్న చిన్నగా అరుచుకొని అది ఇంకే విషయమైనా గొడవలు పడితే మళ్ళీ కలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఈ థర్డ్ పార్టీ ఎంట్రీ అనేది ఉంటుంది చూడండి, ఇది లైఫ్లోనే స్పాయిల్ చేసేస్తుంది. ఇక్కడ అదే జరుగుతుంది. మీ పర్సన్ బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు. కానీ ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్కైనా మీకైనా చాలా ప్రేమ ఉందండి. ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా విపరీతమైన ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. మీది సోల్మేట్ కనెక్షన్. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ తీసుకునే నిర్ణయాలు నేను సరి అయిన నిర్ణయమే తీసుకుంటున్నాను ప్రజెంట్. అంటే పాస్ట్లో తను థర్డ్ పార్టీతో తిరిగినా, ఎంజాయ్ చేసినా, ఏది ఏమైనా ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే నేను ఒక కరెక్ట్ నిర్ణయం తీసుకుంటున్నాను. ఏంటి, నా పర్సన్తో నేను లైఫ్ లీడ్ చేయాలి, నాకు ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ కావాలి నా పర్సన్ నుండి అన్న అభిప్రాయంలో మీ పర్సన్ ఉన్నారండి. మీరు కూడా అదే అభిప్రాయంలో ఉన్నారు. అంటే మీరైనా మీ పర్సన్ అయినా ఏమనుకుంటున్నారంటే ఇంకా జరిగింది జరిగిపోయింది, ఇంకా దాంతో సంబంధం లేదు, ఇప్పుడు కనీసం మేమైనా ఉండగలుగుతామా, ఉండాలి అన్న ఆశ కూడా ఇద్దరికీ ఉంది. అంటే మీ రిలేషన్ని లాంగ్ టర్మ్ రిలేషన్ తీసుకెళ్లాలని చెప్పి ఇద్దరికీ ఉందండి. ఇక్కడ ఏంటి అని అంటే ఇద్దరు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఉండరా మరి? ఎందుకంటే మీ మధ్యలో ఏదైనా చిన్నగా తగాదా వచ్చిందా, ఎందుకంటే బయటికి వెళ్దామన్నప్పుడు కానీ, సినిమాకి వెళ్దామన్నప్పుడు కానీ అలాంటి చిన్న చిన్న తగాదాలు వస్తే మీ మధ్య చాలా ఈజీగా సాల్వ్ అయ్యేవి. కానీ మీ మధ్యలో వచ్చిన ప్రాబ్లమే థర్డ్ పార్టీ ప్రాబ్లం కనుక ఇద్దరికి హార్ట్ బ్రేక్ అయింది. ఇద్దరు చాలా బాధపడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వల్ల ఇద్దరు చాలా పోగొట్టుకున్నారు. ఇప్పుడు మీరు అనుభవించాలనుకున్న సంతోషాన్ని దూరం అయిపోయింది. మీ ఎమోషన్స్తో ఒకరి ఎమోషన్స్తో ఒకరు ఆడుకోవాల్సి వచ్చింది. అంటే మీకు థర్డ్ పార్టీ లేకున్నా మీకు థర్డ్ పార్టీ ఉందని మీ పర్సన్ నమ్ముతున్నారు కనుక ఇద్దరి హ్యాపీనెస్ దూరం అయిపోయింది. ఇద్దరి ఫ్యామిలీస్ పరంగా ఇబ్బంది పడుతున్నారు, కెరియర్ పరంగా ఇబ్బంది పడుతున్నారు. ఒకరిని చూసుకోలేక ఒకరు, ఒకరితో మాట్లాడుకోలేక ఒకరు. ఇంతకుముందు కాలంలో ఎలా ఉండేవాళ్ళు అంటే ఒకరిని వదిలి ఒకరు ఉండకుండా, ఒకరిని చూడకుంటే ఒకరు ఉండలేమో అన్న స్థితిలో ఉన్న మీరు ఇప్పుడు కనీసం చూడడానికి కానీ, మాట్లాడడానికి కానీ, కాల్ ఆర్ మెసేజ్ చేసుకోవడానికి కూడా మీకు ఆ మనసు రావట్లేదు అని అంటే మీ మధ్య ఎంత నిశ్శబ్దం వచ్చింది. ఇప్పుడు మీరే చూసుకోండి, ఇంత స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారంటే ఇంతకుముందు మీ పర్సన్తో మాట్లాడడానికి కానీ, కాల్ చేయడానికి కానీ, చూడడానికి కానీ మీరు ఎంత ఆరాట పడేవాళ్ళు మీరు. అంటే మీ పర్సన్ ఒక టైపు ఈగోయిస్టిక్ పర్సన్ అయినా, కొంచెం అహంకారంతో ఉన్న పర్సన్ అయినా, ఎలాంటి పర్సన్ అయినా, మీ పర్సన్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్న పర్సన్ అయినా, ఎలాంటి పర్సన్ అయినా మీరు మీ టైంని కూడా మీ పర్సన్కి ఇచ్చేవాళ్ళు. ఎందుకు అనంటే నా పర్సన్ కదా, నా పర్సన్ కదా అన్న ఉద్దేశంతో మీరు మీ పర్సన్కి టైం ఇవ్వాలన్న ఆరాటం మీకు ఎక్కువగా ఉండేది. అందుకే ఎంతసేపు కాల్స్ చేయడం, మెసేజ్ చేయడం, మాట్లాడాలని అనుకోవడం, కలవాలని అనుకోవడం, ఇలా మీరు చేసేవాళ్ళు. ఒక్కసారిగా ఏమైంది ఇక్కడ అనంటే మీరు సైలెంట్ అయిపోవడం వల్ల మీ పర్సన్ సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా సైలెన్స్ మీదే ఎక్కువ కనిపిస్తుందండి. ఎందుకంటే మీరు కూడా పడి పడి ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు కదా మీరు, ఇక్కడ చాలా పడి ఉన్నారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే కానీ, మీ పర్సన్ బిహేవియర్లోనే కానీ, తను మీతో మాట్లాడిన మాట తీరే కానీ, తను వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం వల్లే కానీ, ఎలాగైనా కావచ్చు, మీ విలువ అక్కడ తగ్గింది అని మీరు సంవత్సరాల తరబడి కూడా వెయిట్ చేయొచ్చు మీ పర్సన్ కోసం. కానీ ప్రజెంట్ ఏమవుతుంది అని అంటే మీ మనసుకు కూడా చాలా పెయిన్ఫుల్ అనిపించింది. అందుకే ఇంత సైలెన్స్ అయిపోతున్నారు మీరు. అక్కడ మీ పర్సన్ కూడా సైలెన్స్ అయిపోతున్నారు. ఇద్దరిలో సైలెన్స్ ఉంది, కానీ మీరు ఎక్కువగా అవుతున్నారు. ఎందుకనంటే ఈ రిలేషన్లో ఎక్కువ వరకు బాధపడింది మీరే, మీ పర్సన్ కన్నా ఎక్కువ మీరే బాధపడ్డారు. ఎందుకంటే మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని మీ పర్సన్ ఊహించుకుంటున్నారు అంతే తప్ప మీ లైఫ్లో థర్డ్ పార్టీ లేదు. ఆ ఉంది అన్న ఊహించుకోవడం అది వాళ్ళ మూర్ఖత్వం. ఎందుకంటే నేను ఏ పని చేస్తే ఎదుటి వాళ్ళు అదే పని చేస్తారు అని అనుకోవడం అది చాలా మూర్ఖత్వం. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తున్నారు, థర్డ్ పార్టీతో ఉంటున్నారు అని అంటే, ఇంత కరెక్ట్గా ఉన్న మీరు కూడా థర్డ్ పార్టీలో ఉన్నారని అంటే అది ఎంతవరకు కరెక్టు? అంటే టైం ఇవ్వకుండా దూరం పెట్టింది తను, సరే టైం ఇవ్వట్లేదు దూరం పెడుతున్నారన్న ఉద్దేశంతో మీకు మనసు బాధ అనిపించి మీరు దూరం పెడితే మీకు థర్డ్ పార్టీ ఉంది అనుకోవడం, ఉన్నాడు అనుకోవడం ఎంతవరకు కరెక్టు? అంటే మనసుకు బాధ అనిపించి మాట్లాడకుండా సైలెంట్ అయిపోయి ఇంకా నాకు ఈ రిలేషన్ వద్దు, ఇంత బాధ పెడుతున్నారు ఈ రిలేషన్లో నన్ను, ఏ రోజు కూడా ఈ రిలేషన్లో హ్యాపీనెస్ లేదు, ఎప్పుడు హార్ట్ బ్రేక్ హార్ట్ బ్రేక్ మాటలతో చేతలతో ఎమోషన్స్తో ఆడుకోవడం, మనిషిని బాధ పెట్టడం, ఇదంతా ఎందుకని మెల్లిగా మీరు మూవ్ ఆన్ అయ్యే టైంకి మీకు థర్డ్ పార్టీ ఉందని మీ పర్సన్ అనుకోవడం వల్ల మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఉందేమో అన్న ఉద్దేశంతో మీ పర్సన్ స్ట్రక్ అయిపోయి ఉన్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలని ఉంది ప్రజెంట్ మీకు. ప్రేమలు ఉన్నాయి, లాంగ్ టర్మ్ ఈ రిలేషన్ని లాంగ్ టర్మ్ తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఎక్కువ ప్రేమలు ఉండడం వల్లే ఎక్కువ గొడవలు, ఎక్కువ గొడవలు కావడం వల్లే ఈ సైలెన్స్, నిశ్శబ్దము, ఒకరినొకరు చూసుకోకపోవడము, మాట్లాడుకోలేకపోవడము, మనసులో విపరీతమైన పెయిన్ ఉంటుంది. కానీ బయటికి మాత్రం పోర్ట్రేట్ చేయలేరు. ఎందుకు అనంటే అక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ అనమాట. మనకు మనంగానే వెళ్ళాలా, మనకు మనంగానే మాట్లాడుకోవాలా అన్న ఒక భావన. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఇద్దరు ఒకరి ఫీలింగ్స్ ఒకరు షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒకరితో ఒకరు మాట్లాడాలనుకుంటున్నారు. ఎంతైనా ఆ ఇష్టపడ్డ వ్యక్తిని అది మర్చిపోవడానికి కానీ, లేదు ఈ వ్యక్తి నా లైఫ్లో లేడు లేదు అనుకోవడానికి కానీ అంత ఈజీ కాదు. సరే, మీ పర్సన్ ఈజీగా వదిలేసుకుంటారేమో కానీ మీరంత ఈజీగా వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకే ఈ తాపత్రయం మీకంతా లాంగ్ టర్మ్ తీసుకెళ్లాలని, ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని మీ పర్సన్కి ఉంది. మీ పర్సన్ కన్నా ఇంకా మీకు ఎక్కువ ఉందన్నమాట. ఒక రిలేషన్ని ఎంత తొందరగా స్టార్ట్ చేస్తారో అంత తొందరగా ఎండ్ అయిపోతుంది అంటారు. కానీ ఆ ఎండ్ అయ్యే మధ్యలో, స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే మధ్యలో మీ మెమొరీస్ కానీ, మీరు కలిసి మాట్లాడుకున్న ఆ మాటలు కానీ, మీరు షేర్ చేసుకున్న ఆ ఫీలింగ్స్ కానీ, లేకపోతే మీరు అనుభూతి చెందిన ఆ ప్రేమ కానీ, అవన్నీ మర్చిపోలేరు కదా. అందుకు అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మర్చిపోవడం కూడా అంత ఈజీ కాదు, అది మర్చిపోలేరు కూడా. అందుకని ఇప్పుడు మీరు ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే మీరు తన గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించరు అని అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు రియలైజ్ అయ్యారండి మీ పర్సన్. ఏంటి అని అంటే మీకు అక్కడ థర్డ్ పార్టీ ఉందో ఏమో అన్న ఉద్దేశంతో ఉన్న మీ పర్సన్కి ఇప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే మీరు తన గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించరు, తన గురించి మాత్రమే ఆలోచిస్తారు అన్న ఒక ఫీలింగ్ మాత్రం మీ పర్సన్ మనసులో ఇప్పుడు ఉందండి ప్రజెంట్. ఎందుకనంటే చూస్తూ చూస్తూ ఉంటే ఇప్పుడు మీరు మాట్లాడుకోకపోవచ్చు, దూరంగా ఉండొచ్చు, ఫోన్స్ లేకపోవచ్చు, కాల్స్ లేకపోవచ్చు, అసలు మీరు చూసుకోక కూడా చాలా కాలం అయ్యి ఉండొచ్చు. మీకేదైనా థర్డ్ పార్టీ ఉందని అప్పుడు మీ పర్సన్ కనిపించవచ్చు. కానీ కాలం గడిచే కొద్దీ మీ ప్రవర్తన ఎలా ఉందో అలాగే ఉంది కదా. మీరు జాబే చేయనివ్వండి, మీరు ఏ వర్క్లో ఉండనివ్వండి, ఏ పని చేసుకోనివ్వండి, మీ పర్సన్తో గురించి మీరు ఆలోచిస్తున్నారు అన్న విషయం మీ పర్సన్కి తెలియకున్నా తన మనసు అంటూ ఒకటి ఉంటుంది కదా. ఎందుకంటే మీరు ఎప్పుడూ మీ పర్సన్కి అన్యాయం చేయాలని చూడలేదు, అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. మీ పర్సనే మీ లైఫ్ అనుకున్నారు, మీ పర్సన్తోనే మీ జీవితం అనుకున్నారు. ఇది ఎలాంటి రిలేషన్ అయినా మీ పర్సన్తోనే మీ లైఫ్ అనుకున్నారు. కాబట్టి సంవత్సరాల తరబడి వెయిట్ చేశారు. ఈ రోజుకు కూడా అంత స్ట్రక్ పొజిషన్లో ఉండి కూడా బాధపడుతున్నారు అని అంటే తన కోసమే ఆలోచిస్తున్నారు అన్న రియలైజేషన్ ఇప్పుడు మీ పర్సన్కి రావడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. నిజానికి అదే నిజం. ఎందుకంటే మీరు మీ పర్సన్ గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించట్లేదు. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఆలోచించారు కానీ మీరు ఎప్పుడూ ఆలోచించలేదు. ఆ విషయము ఇప్పటి వరకు అర్థమైన వాళ్ళు ఉంటే అర్థమవుతుంది, ఇంకా అర్థం కాని వాళ్ళు ఉంటే ముందు ముందు అర్థమవుతుందేమో నేను అనుకుంటున్నాను. అంటే వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి చెప్తున్నాను, ఇంకా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక నిజాయితీ ప్రేమ ఎంతవరకు ఉంటుంది, అది జీవితకాలం ఉంటుందా లేదా మధ్యలోనే ఎండ్ అయిపోతుందా తెలియదు. కానీ అది దేవుడు రాసిన రాత, అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఉన్నంత వరకైనా ఎంత నిజాయితీగా ఉన్నారు అన్న దాంట్లో మాత్రం మీకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడు ఇంకొక వ్యక్తి గురించి ఆలోచించలేదు, ఆలోచించరు కూడా. అందుకు మీ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయిపోయి నిజమే నా పర్సన్కి నా ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన లేదు అని ఇప్పుడు మీ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అని అంటే అది మా వ్యూవర్స్కి మాత్రం చాలా హ్యాపీ న్యూసే. ఎందుకంటే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అలా. ఇక్కడ ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు టైం రావాలని అనుకుంటున్నారండి ఇద్దరు, మీ పర్సన్ కానీ మీరు కానీ. మాకు ఒక మంచి టైం రావాలి, ఈ బ్యాడ్ కర్మ అంతా పోవాలి, మళ్ళీ మేమిద్దరం కలుసుకునే రోజు వస్తుందా, మళ్ళీ మేమిద్దరం ఇంతకుముందులాగా హ్యాపీగా మాట్లాడుకుంటామా. ఎప్పుడైతే తెలియని ఒక థర్డ్ పార్టీ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. కనుక ఈ థర్డ్ పార్టీ అంటూ లేకుండా మళ్ళీ మీరు మీ పర్సన్ హ్యాపీగా కనీసం ఈ రిలేషన్ ఎక్కడి వరకైనా రానివ్వండి, ఎంత దూరమైనా ఉండనివ్వండి, ఎంతకాలమైనా ఉండనివ్వండి, కనీసం ప్రేమగా మనస్ఫూర్తిగా మళ్ళీ మాట్లాడుకోవాలి అన్న ఆశ మాత్రం ఇద్దరిలో ఉందండి. ఎందుకంటే మీ టైం చేంజ్ అవ్వాలి, మీ బ్యాడ్ కర్మ అంతా తీరిపోవాలి అన్నది ఇద్దరిలో ఉంది. ఇద్దరికి ఇక్కడ జస్టిస్ జరగాలనే ఉంది. ఏదో ఒక న్యాయమోనంటే ఇంకా ఏదో పెద్ద ఆస్తులు రాసిచ్చేసి కోట్ల ఆస్తులు కూడబెట్టేసి అలాగని కాదండి. మీ ప్రేమలో మీకు న్యాయం జరుగుతుందా అంటే ఒకరి ప్రేమను ఒకరు ఆస్వాదించగలుగుతున్నారా అన్న రీతిలో ఆలోచిస్తూ నాకు న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో ఇద్దరు ఉన్నారండి. ఇక్కడ ఇద్దరు ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తారని మీరు, ఏం చేస్తే మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తారని మీ పర్సన్, ఇలా ఇద్దరు ఆలోచిస్తున్నారు. మొత్తానికి ఈ రిలేషన్ని ఒక కొత్తదనంగా ముందుకు తీసుకువెళ్ళాలన్న ఆలోచన ఇద్దరిలో ఉంది. గడిచిపోయింది ఏదో గడిచిపోయింది, అయిపోయింది ఏదో అయిపోయింది, కానీ ఇప్పుడైనా మా రిలేషన్ బాగుంటే చాలు. ఆ థర్డ్ పార్టీయా మిగతానా అదరా అది ఏదైనా సరే అది పక్కకు పోయి మళ్ళీ మీ రిలేషన్ హ్యాపీగా ఉండాలని ఇద్దరు అనుకుంటున్నారు. మీ రిలేషన్ని ఒక హ్యాపీ రిలేషన్ చేసుకోవాలనుకుంటున్నారండి ఇద్దరు.
ఆలోచిస్తున్నారు, జడ్జిమెంట్ కావాలనుకుంటున్నారు, ఈ టైం ఈ బ్యాడ్ టైం అంతా పోవాలనుకుంటున్నారు, మాకంటూ ఒక మంచి టైం రావాలనుకుంటున్నారు. ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఒకరికొకరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారండి. మీ పర్సన్కి మీరు, మీకు మీ పర్సన్, అంటే మీ లైఫ్ని మళ్ళీ కొత్త ధనంతో ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఇద్దరిలో ఉంది. ఇద్దరు థర్డ్ పార్టీ వల్ల ఎంత సఫర్ అయ్యారో, ఎంత హార్ట్ బ్రేక్ గురయ్యారో, మళ్ళీ అంతే ఇదిగా అంతే ప్రేమతో మళ్ళీ ఈ రిలేషను కలిస్తే బాగుండు అన్న ఆలోచన కూడా మీ ఇద్దరిలో చాలా ఉందండి. ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది. ఖచ్చితంగా మీ రిలేషన్ న్యూ బిగినింగ్ అవుతుంది. మళ్ళీ మీ రిలేషన్ హ్యాపీగా ఉంటుంది. కాకపోతే ఒకటి ఏంటి అని అంటే, మీకు ఇక్కడ థర్డ్ పార్టీ లేకపోయినా కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అని అంటే మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ అది వివిధ రకాలుగా ఉంటుంది. ఎందుకంటే తను చేసిన తప్పు ఎదుటి వాళ్ళు చేస్తారన్న ఆలోచన మీ పర్సన్లో ఉంది కనుక, ఇంకా ముందు ముందు కూడా ఏం చేసినా కూడా మీరు కూడా చేస్తున్నారేమో, తను చేసిన తప్పు మీరు చేస్తున్నారేమో అన్న ఆలోచన మీ పర్సన్లో ఉంటుంది కనుక, నిజంగా కలవని వాళ్ళు కలిస్తే కలిసే ఛాన్సెస్ ఉంటే కనుక ఇదొకటి మాత్రం మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు ఇష్టపడ్డ మీ పర్సన్ కనుక మీరు తనని మోల్డ్ చేసుకోవడంలో పెద్ద టైం పట్టకపోవచ్చు. ఎందుకంటే మీ గురించి మీ పర్సన్ కూడా అర్థమవుతుంది, మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారని. ఎందుకంటే తను చేసిన తప్పు మీరు కూడా చేస్తారన్న భావన మీ పర్సన్ మైండ్లో చిన్నగా ఉంటుంది కనుక అదొకటి పోతే బాగుంటుంది. తర్వాత మాత్రం మీ రిలేషన్ మాత్రం హ్యాపీ రిలేషన్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉంటారు. మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది. మీ రిలేషన్లో రీయూనియన్ ఖచ్చితంగా అవుతుంది. ఓకే అండి, thank you, thank you, thank you so much.